నేను మొదటికేనే చెప్తున్నా, ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు అందరూ కూడా తెలంగాణ ఉద్యమం పేరిట దోసుక తింటున్నారు, వీరిని ఇది చేయండి, అరికట్టండి అని మొదటికేని మొత్తుకున్నా నేను. ఇలా నిజమైందా కాలేదా? సిబిఐ ఎంక్వైరీ చేస్తే మీకు వచ్చిన నష్టం ఏంది? ఆ ధర్నాలు ఏంది? ఏమైనా స్వాతంత్ర పోరాటానికి పోయిందని చెప్పి ఆ ధర్నాలు. ఇప్పుడు ఏమైంది? కవిత గారు మాట్లాడింది కదా, హరీష్ రావు, సంతోష్ గారు ముందు హస్తం ఉన్నది, వందల కోట్లు దొరికితే ఏం చేసిండ్రో అధికారులని అంటే అర్థం ఏంటిది? మీరు దోసుక తిని పంపకాల కాడికి వచ్చే వరకు ఈ పంచాయతీలు పెట్టి దీనికో ధర్నాలు, దీనికో నిరసనలు అని చెప్పి ఓ ఫ్రేమ్ చేసి పెట్టడమా? ఇవాళ నిజంగా కూడా ఉద్యమకారుల అమరవీరుల ఆత్మ ఘోషిస్తాను మీరు చేపట్టి. ఒక ఉద్యమం పేరుతోటి అంతమంది విద్యార్థులను చంపి మీరు ఇవాళ వారి పేరు మీద శవాల మీద పేలాలు ఎరక తింటారు. సిగ్గు, శరం, లజ్జ ఉండాలి. తెలంగాణ ఎట్లా తిరుగుతారో ఇక మేము చూస్తాం, ఎట్లా తిరుగుతారో చూస్తాం. మీరు మొత్తం పైసా పైసా కక్కాలు ఒక్కొక్కడు, ఎవరిని వదిలిపెట్టేది లేదు. మీరు ఏ జిల్లాకు జిల్లాకు, గ్రామానికి గ్రామం, నియోజకవర్గ నియోజకవర్గ స్థాయిలో దోచుక తిన్నారు ఏటికాడికి. దీనికి మళ్ళా జవాబు లేకుండా అదరగొట్టడం, మీరు ఆ డబ్బులతోటి, దోచుకున్న డబ్బులతోటి యూట్యూబ్ ఛానల్ పెట్టి దుష్ప్రచారాలు చేసుకుంటా కాంగ్రెస్ పార్టీ 6 పథకాలలో ఇన్ని అమలు చేస్తుంటే కూడా చేస్తలేరు అని చెప్పి దుష్ప్రచారాలు చేసుకుంటా, ఎదురుదాడులు చేసుకుంటా, దొంగే దొంగ దొంగ అన్నట్టుగా వ్యవహరిస్తారా? వీట మీరు అన్ని ప్రతి పైసలు దక్కిస్తాం. ఇంకా సిగ్గుశరం లేకుండా బీజేపీ తోటి కుమ్ముకైనా మాట్లాడుతున్నారు. ఎవరు మాట్లాడితే వాళ్ళతోటి కుమ్ముకైనా మాట్లాడుతున్నారు. ఇదా రాష్ట్ర ప్రజలు నేను అసెంబ్లీలో చూడలేదా? ఏం అన్ని ఎవిడెన్స్లతో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిదీ కలెక్ట్ చేసి పెట్టారు. మేము కనుక కక్ష సాధింపు చర్య అనుకుంటే మీరెవ్వరు కూడా రోడ్ల మీద ఇన్ని రోజులు 2 ఏళ్ల దాకా తిరగలేకపోతున్నారు, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల ఇన్ని సాక్ష్యాలు, ఇన్ని సబూతులు మీ ఇంట్లోనే బయటకు వచ్చిన తర్వాత ఇక మిమ్మల్ని వదిలిపెట్టినామంటే అది తెలంగాణకు మేము ద్రోహం చేసుకున్న వాళ్ళమైతే. ఎట్టి పరిస్థితి వదిలిపెట్టే సమస్య లేదు.